అందరికీ శుభోదయం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు ఆశ్చర్యకరంగా అనిపించినాయట బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ గారికి. నిన్న ఢిల్లీలో ఆయన కొన్ని కామెంట్స్ చేశారు మీడియాతోటి. అందులో ఆయన చెప్పాడట, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వాటి ఫలితాలు మా అవగాహనకి అతీతంగా జరిగినాయి, మేము ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు చాలా సంక్షేమ పథకాలు చేశాడు కాబట్టి ప్రజలంతా కూడా ఆయన వైపే మొగ్గు చూపుతున్నారు అని భావించాం. మాకు వచ్చిన రిపోర్ట్లు కూడా అట్లానే ఉన్నాయి. అందుకనే అప్పట్లో మేము జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తాడు అని కూడా చెప్పాం అని చెప్పి ఒక వివరణ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డే భారీ ఎత్తున గెలవబోతున్నాడు అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరు అనుకోలేదు. లేదు, అబ్జర్వర్స్ కూడా ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా అనుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున ఛాలెంజెస్ ఉన్నాయి, ఆయన పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అయితే ఆ వ్యతిరేకత ఓట్ల రూపంలో ప్రతిఫలిస్తుందా లేదా అనే అనుమానాలు మాత్రమే ఉండేవి అప్పుడు. అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి వ్యతిరేకత లేదు, అసలు యాంటీ ఇన్కంబెన్సీ అనేదే లేదు ప్రజల్లో అని కేటీఆర్ గారు అనుకున్నారు. అంటే ఆయన ఏ లోకంలో ఉన్నాడు, ఎంత భ్రమల్లో ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది. రాజకీయ రంగంలో మరి ఇంతకాలం పాటు ఉండి ఇన్ని పదవులు నిర్వహించి అనేక రకాల ఎన్నికలు ఎదుర్కొన్నా కూడా కొన్ని బేసిక్స్ని అర్థం చేసుకోవడంలో ఎంత పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఎట్లా బోల్తా కొడతారు అనడానికి కేటీఆర్ గారి రిమార్క్స్ ఒక ఎగ్జాంపుల్. సరే, దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఆయన. అదేంటంటే పవన్ కళ్యాణ్, బీజేపీ, టీడీపీ వేర్వేరుగా పోటీ చేసి ఉంటే మరి రిజల్ట్స్ భిన్నంగా ఉండేవేమో అని చెప్పి ఆయన మిత్రుడట కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, ఆయన కూడా ఓడిపోయాడు, ఆయన ఎప్పుడు ప్రజల్లో ఉండేవాడు అని చెప్పి ఆయన కితాబు కూడా ఇచ్చాడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి. దాని నుంచి కేటీఆర్ గారు రెండు కంక్లూజన్స్ తీశాడు. ఒకటేంటంటే ఎమ్మెల్యేలు జనాల్లో లేకపోవడం వల్ల ఓడిపోయారు అని చెప్పడానికి వీల్లేదట. ఎందుకంటే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎగ్జాంపుల్ అనమాట ఆయనకి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు లేక తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గతంలో అందరూ కూడా ప్రజల్లోనే ఉన్నారు, ప్రజలకు ఎంతో సేవ చేశారు, అయినా కూడా గెలవలేదు అనేటువంటి కంక్లూజన్కి వచ్చారన్నమాట కేటీఆర్ గారు. ఇంకొక మాట అన్నాడు, ఎన్నికల ఫలితాలకు అభివృద్ధికి సంక్షేమానికి సంబంధం లేదని రుజువైందట. మరి దేనికి సంబంధం ఉన్నట్టు కేటీఆర్ గారి లెక్క ప్రకారం? ఒక పాయింట్ చాలామంది మాట్లాడింది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన ఎంతో కొంత సంక్షేమం మీద దృష్టి పెట్టిన మాట వాస్తవం, కానీ ఆ పేరుతోటి ఏమాత్రం కూడా అభివృద్ధి చేయలేదు రాష్ట్రాన్ని, అసలు మౌలిక వసతులను పట్టించుకోలేదు, కనీస అవసరాలను కూడా గుర్తించలేదు, ఎంతసేపు బటన్లు నొక్కి డబ్బులు ఇవ్వడం అనేటువంటి ఏకైక కార్యక్రమానికి మాత్రమే ఆయన ప్రాధాన్యత ఇచ్చాడు. దానివల్ల ఆయనకి గ్రౌండ్ రియాలిటీ తెలియకుండా పోయింది. ప్రజలు సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా కోరుకుంటారు అనే విషయాన్ని గ్రహించలేదు, దానివల్ల ఆయన ఓడిపోయాడు అని చెప్పి చాలామంది అభిప్రాయం. కానీ కేటీఆర్ గారి కంక్లూజన్ ఏమిటంటే ఎన్నికల ఫలితాలకి అభివృద్ధికి సంక్షేమానికి సంబంధం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేశాడు, అభివృద్ధి చేశాడు, అయినా కూడా గెలవలేదు అని. అంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగానే కేటీఆర్ కూడా ఇంతవరకు తెలంగాణలో తాము ఎందుకు ఓడిపోయాము అనే విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేదు అనే విషయం స్పష్టమవుతుంది. దీంతో అభివృద్ధి చేసినా సంక్షేమం చేసినా ఓడిపోతారు అంటే మరి ఏం చేస్తే గెలుస్తారని కేటీఆర్ గారి ఉద్దేశం. అందుకనేనా మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొడదాం, ఆంధ్ర chandrababu అని చెప్పి మాట్లాడదాం అని చెప్పి అనుకున్నది. బహుశా అది కూడా ఒక కారణం కావచ్చు. అందుకనే 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఆంధ్ర అని, 7 మండలాలని, పెత్తందారులని ఇవన్నీ మాట్లాడడం ప్రారంభించారు బీఆర్ఎస్ వాళ్ళు. అయితే ఒక మాట మాత్రం కరెక్ట్గా మాట్లాడాడు. ఏంటంటే, మేము ఆంధ్రాలో పెట్టాం కదా మా భారాస పార్టీ, కాబట్టి ఇప్పుడు తెలంగాణలో chandrababu naidu టీడీపీని బలోపేతం చేస్తాను అని చెప్పడంలో తప్పేమీ లేదన్నాడు. అదొక్కటే ఒక పాజిటివ్ రియలైజేషన్గా కనిపిస్తోంది. ఆంధ్రాలో బీఆర్ఎస్ ఏమైందో ఇప్పటికి ఎవరికీ తెలియదు అనుకోండి. ఆ పార్టీ ఇప్పుడు అక్కడ లేదు. ఆ పార్టీ నాయకుడు అని చెప్పేటువంటి తోట చంద్రశేఖర్ గారు ఇప్పుడు ఎక్కడున్నారో తెలియదు. సో బయట రాష్ట్రాల్లో పార్టీలు పెట్టి చేతులు కలుసుకోవద్దనే నిర్ణయానికి బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు అనేది అంతర్గతంగా చెప్పే విషయం. అందువల్ల వాళ్ళ ఫోకస్ అంతా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ మాత్రమే. అది పక్కన పెడితే సంక్షేమం, అభివృద్ధి అని చెప్పి కేటీఆర్ మాట్లాడిన మాటల్ని ప్రస్తావించినప్పుడు మరొక విషయాన్ని గురించి మాట్లాడుకోవాలి. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున సంక్షేమం చేశాడు అనేటువంటి అభిప్రాయాన్ని కేటీఆర్ కూడా వ్యక్తం చేస్తున్నాడు. అయితే నిన్న chandrababu naidu గారు పవర్ సెక్టర్ మీద ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. ఆ సందర్భంగా మీడియాతో కూడా మాట్లాడారు. అందులో చాలా విషయాలు ఉన్నాయనుకోండి. అన్ని విషయాల గురించి నేను మాట్లాడను, ఒక్క అంశం గురించే మనం ప్రస్తావిస్తా. అంటే చాలా పెద్ద ఎత్తున సంక్షేమం చేశాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తుంటాడు. కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఆ మాటని రిపీట్ చేస్తూ ఉంటారు. వాస్తవం ఏంటి? మొత్తం 5 ఏళ్లలో నేను 2,50,000 కోట్ల వరకు జనానికి సంక్షేమం పేరుతో డబ్బులు పంచానని చెప్పి పదే పదే చెప్తాడు జగన్. 5 ఏళ్లలో కరెంటు ఒక్కదాని మీదనే రేట్లు పెంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 32,166 కోట్ల రూపాయల అదనపు భారాన్ని వేసింది ప్రజల మీద. ఒక్క పవర్ సెక్టర్లోనే 33,000 కోట్ల రూపాయల భారాన్ని వేసి ప్రజల నుంచి పిండారు ఆ డబ్బుని అనేక రకాల పేర్లతోటి. టారిఫ్ పెంచామన్నారు, అది 16,699 కోట్లట. ఇంధన సర్ఛార్జ్ పేరుతోటి 5,886 కోట్లు, ట్రూ అప్ ఛార్జీలు అని పేరు పెట్టి 3,977 కోట్లు, విద్యుత్ సుంకం అట సెస్ అన్నమాట, ఆ పేరుతోటి 5,604 కోట్లు. సో ఇవన్నీ కలిపి 5 ఏళ్లలో 32,166 కోట్లు. ఒక్క విద్యుత్ రంగం మీదనే మీరు ప్రజల నుంచి ట్యాక్సుల రూపంలో 33,000 కోట్ల రూపాయలు వసూలు చేశారు. ఇంకా ఎన్ని ఉన్నాయో చెప్పడానికి వీలు లేదు. లిక్కర్ కావచ్చు, పెట్రోలు డీజిల్ కావచ్చు, ఇక రకరకాల పన్నులు విపరీతంగా పన్నులు వేసి ఆ 2,50,000 కోట్లు అంటే 50,000 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టింది 50,000 కోట్లు, ప్రజల నుంచి వసూలు చేసింది ఇంత భారీగా ఉంది. కాబట్టి ఏదో ఆర్థికాభివృద్ధి చేసి అదనంగా వచ్చిన ఆదాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సంక్షేమాన్ని ఖర్చు పెట్టలా, ప్రజల మీద ట్యాక్సులు వేసి వాళ్ళ రక్తాన్ని పిండి ఖర్చు పెట్టాడు సంక్షేమానికి ఎంతో కొంత. తర్వాత సంక్షేమం పేరుతోటి ఎంతో కొంత డబ్బిస్తున్నాను మీకు బట్టలు నొక్కి అని చెప్పి మరో పక్కన అడ్డగోలుగా ప్రజాధనాన్ని దోచేశాడు. ఈ విషయాన్ని ప్రజలు గ్రహించారు. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పొందాడు. ఢిల్లీ పర్యటనలో chandrababu naidu కేంద్రాన్ని ఎంత సాయం అడిగాడో తెలుసా? 5,000 కోట్లు 10,000 కోట్లు కాదు, అక్షరాల 1,00,000 కోట్ల రూపాయలు. తాజాగా ఇది నేషనల్ బిజినెస్ డైలీస్లో వచ్చింది ఈ సమాచారం. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలంటే ఈ స్థాయిలో సాయం అవసరం అని చెప్పి chandrababu naidu గారు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులందరినీ అడిగారట. chandrababu naidu గారు ఢిల్లీలో 2 రోజులు ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే 1.5 డే ఉన్నారు. ఆ సందర్భంలో ఆయన ప్రధాని నరేంద్ర మోడీతో సహా 10 మందిని కలిశారు కేంద్ర మంత్రుల్ని. ప్రతి మంత్రి దగ్గరికి వెళ్ళి ఒక కోరికల చిట్టాన్ని విప్పారు. ప్రధానమంత్రి గారికి ఒక మెమోరాండం ఇచ్చారు, నిర్మలా సీతారామన్ గారికి ఒక మెమోరాండం ఇచ్చారు. సో ఈ చిట్టాలన్నింటినీ కలిపి లెక్క వేస్తే ఆయా శాఖల నుంచి chandrababu naidu గారు అర్థించిన సాయం 1,00,000 కోట్ల రూపాయల వరకు ఉంటుంది అని చెప్పి నేషనల్ బిజినెస్ డైలీస్లో రాశారు. ఇందులో మెయిన్ ఏంటంటే అమరావతి కోసం మొత్తంగా 50,000 కోట్ల రూపాయలు అడిగారట సాయం. అందులో తక్షణం ఈ ఏడాది 15,000 కోట్ల రూపాయలు ఇమ్మని అడిగారట. అదేవిధంగా పోలవరానికి ఈ ఏడాది 12,000 కోట్ల రూపాయలు అడిగారట. అట్లాగే భవిష్యత్తులో అవసరానికి తగ్గట్టుగా సాయం పెంచుతాము అనేటువంటి కమిట్మెంట్ ఇవ్వండి అని కూడా కోరారట. ద్రవ్యలోటు 3% మించి ఉండకూడదు, దాన్ని మీరు 0.5% అంటే ఒక 0.5% పెంచండి అని కోరారట chandrababu naidu గారు. ఎందువల్ల 0.5% పెంచితే 7,000 కోట్ల రూపాయలు అదనంగా అప్పు తీసుకోవచ్చు, దానికి పర్మిషన్ ఇస్తుందన్నమాట కేంద్రం అప్పుడు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేటప్పుడు చాలా భారీ ఎత్తున ఓడీ పెట్టారు, ఓవర్ డ్రాఫ్ట్ అంటే చేబోదులు లాంటిది. సో ఈ ఓడీ క్లియర్ చేయడానికి 15,000 కోట్ల రూపాయలు అవసరం, అది కూడా మీరు సాయం చేయాలి అని అడిగారట. ఇవి కాకుండా రాష్ట్రంలో రోడ్ల పరిస్థితులు బాగాలేదు, ఎక్కడ ఒక్క బ్రిడ్జి కట్టిన పాపాన పోలేదు గడిచిన 5 సంవత్సరాల్లో. అదేవిధంగా తాగునీరు, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకి ఏమీ ఖర్చు పెట్టలేదు. అందువల్ల మౌలిక సదుపాయాల కల్పన కోసం 10,000 కోట్ల రూపాయలు ఇవ్వండి అని చెప్పి కూడా అడిగారట. ఈ టైంలో ఇంత హడావుడిగా ఎందుకు వెళ్ళారు ఢిల్లీ chandrababu naidu? అనుభవం ఉండటం వల్ల అదే ప్రయోజనం. ఎందుకు వెళ్ళారు అంటే ఈ నెల 3వ వారంలో మోడీ గారు కొత్త బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు.
బడ్జెట్ తయారు చేసే లోపలే ఆయా శాఖల దగ్గరికి వెళ్ళి ఆ మంత్రులు కలిస్తే వాళ్ళు గనక ఏమన్నా కనికరిస్తే వీళ్ళు ఏవైతే అడిగారో వాటిని ఆ పద్దుల్లో చేర్చడానికి వీలుంటుంది. అందువల్ల ఇంత హడావుడిగా chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రినే కాకుండా అన్ని శాఖల మంత్రుల్ని కలిశారు. ఎక్కడి నుంచి అయితే మీరు అదనంగా సాయాన్ని ఆశిస్తున్నారో ఆ శాఖల మంత్రులందరినీ కలిసి ఇవి మా కోరికలు అని చెప్పారు. సో that వాళ్ళు రేపు బడ్జెట్లో కావాలి అనుకుంటే ఈ అమౌంట్స్ని పెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే అడిగినంత ఇస్తారా? 1,00,000 కోట్ల రూపాయలు అడిగారు chandrababu naidu గారు, 1,00,000 కోట్లు ఇచ్చేస్తారా అంటే ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఒక రాష్ట్రానికే అంతా తీసుకొచ్చి ఇవ్వలేరు కదా ఎవరైనా. కానీ కనీసం 1,00,000 కోట్ల రూపాయల సాయం అడిగితే అందులో సగం ఇచ్చినా కూడా రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుంది. మరీ ముఖ్యంగా అమరావతికి పోలవరానికి కనుక సాయం అందిస్తే అవి కనుక పూర్తయితే రాష్ట్ర ప్రగతి మీద దాని ప్రభావం చాలా పాజిటివ్గా ఉండబోతోంది ముందు ముందు. ఏదేమైనా కూడా ప్రజలు ఇంతమంది ఎంపీలను ఇవ్వడం వల్ల కూటమి ప్రభుత్వానికి ఈ విధంగా సాయం కోసం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి అవకాశం కలిగింది. లేకపోతే ఆ అవకాశం ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డికి కూడా 22 మంది ఎంపీలను ఇచ్చారు కదా అంటే మరి ఆయన ఆ లేవరేజ్ని తన సొంత రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నాడు. కానీ ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆ బలాన్ని ఉపయోగించుకోవాలి ఢిల్లీలో. అంటే ప్రజలు కూడా ఈ తేడాను గమనించాల్సిన అవసరం ఉంది.